ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్. సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మదోషపీడోప ఉపశాంతయే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, వీక్షకుల అందరిపైనను సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు ఉండాలని, నిత్యము అందరినీ ఆయురారోగ్యాలుగా కాపాడాలని కోరుకుంటూ పదిహేడవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై మూడు నుండి పద్నాలుగు జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏడాది తర్వాత ధనుసు రాశిలో సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. MITHUNA RASI వారికి ఏడాది తర్వాత ధనుసు రాశిలో రవి భగవానుడు సప్తమ స్థానంలో సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మిథున రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా మృగశిర నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, ఆరుద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రంలోని మూడు పాదములు కలిపితే MITHUNA RASI. MITHUNA RASI యొక్క అధిపతి బుధుడు. సప్తమ స్థానంలో కళత్రత స్థానంలో రవి భగవానుడు ఏడాది తర్వాత సంచారం చేయడం వలన వివాహ ప్రయత్నాలు కలిసి రావడం, నూతనమైన భూములు, గృహాలు, బంగారు ఆభరణాలను కొనుగోలు, క్రయ విక్రయాలు యోగదాయకం. అలాగనే మీరు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉండబడినటువంటి ఆగిపోయిన పనులకు మంచి కాలం కలిసి రావడం, ప్రభుత్వ అధికారుల నుండి, తల్లిదండ్రుల నుండి, ఇంట్లో వారందరి నుంచి సలహాలు సూచనలు పొందిన కలిగినట్లయితే మీకు అద్భుతమైనటువంటి మంచి యోగదాయకమైన కాలము అని చెప్పి గమనించాలి. కనుక సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, స్వయం సేవా వృత్తుల వారందరికీ, అలాగనే గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారికి, జల వ్యాపారాలు చేసేటువంటి వారికి చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి. గృహంలో నివసించే అందరిపైనను సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు ఉండగలగాలి అన్నట్లయితే ప్రధానంగా సూర్యుడు ఆరోగ్యకారకుడు, ఆత్మకారకుడు, పితృకారకుడు. కనుక తల్లిదండ్రుల మాట పిల్లలు వినకపోవడం, పిల్లలు సక్రమంగా చదువుకోకపోవడం, వేళకు తిండి తినకపోవడం, నిద్ర పోకపోవడం, అనారోగ్య సమస్యలు తెచ్చుకోవడం, ఈ మధ్యకాలంలో ప్రధానంగా మొబైల్ని రాత్రిపూట టీవీలను అలాగనే కంప్యూటర్ల ముందర గంటల తరబడి కూర్చోవడం వల్ల అనేక మందికి తలనొప్పులు, కంటికి సంబంధించిన సమస్యలు, చర్మ వ్యాధులు, అనేక వ్యాధులు వస్తూ ఉంటాయి. ఇలాంటి కాల సమయంలో మనము స్వామివారి ఆశీస్సులు ఎలా పొందగలగాలి అన్నట్లయితే సూర్యుడు వచ్చేటువంటి కాల సమయానికి కాలకృత్యాలు తీర్చేసుకొని స్నానం చేసుకొని ఒక రాగి చెంబులో ఒక పిడికెడు గోధుమలను వేసుకొని సూర్య భగవానుడు రాగానే ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః అనేటువంటి మంత్రాన్ని ఒక ఆరు సార్లు, కుదిరితే ఇరవై ఏడు సార్లు, కుదిరితే నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని ఉచ్చరింపచేసినట్లయితే సంపూర్ణంగా సూర్యుడి యొక్క ఆశీస్సులు కలిగి వీరికి కంటి సమస్యలు, దేహ సమస్యలు, ఆత్మ సమస్యలు, పితృదోష నివారణ కలుగుతుందని చెప్పి గమనించాలి. అలాగా చాలామంది యంత్రాలతో, ఆయుధాలతో ప పంచడం కానీ పశువుల ప్రభావంతో ఉండబడిన వారు స్వామి యొక్క ఆశీస్సులు ఇంకనూ అదనంగా కావాలి అన్నట్లయితే ప్రతి ఆదివారం పూట ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు రవి హోర జరుగుతుంటుంది. అలాంటి కాల సమయంలో మౌనంగా ఉండడం, ఎరుపు వస్త్రాలు ధరింపచేయడము, ఒక ఎరుపు క్లాతులో ఒక కేజీంబాబు గోధుమలను మూటకట్టి వాటిపైన ఒక ఎర్రటిని ఒత్తిని దీపాన్ని వెలిగించి మీకు దిష్టి తీసుకొని ప్రవహించే నీటిలో ఈ ధాన్యాన్ని, క్లాతును దానం చేయడం వలన జల జీవరాశులు తిని మీ పైన ఉండబడినటువంటి శత్రు ప్రభావాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. అలా కుదరలేదు, ఈ యొక్క గోధుమల్ని నీటిలో నానబెట్టి గోమాతకు ఆహారం ఏర్పాటు చేయండి. అలా కుదరలేదు, బ్రాహ్మణుడికి దానం చేయండి, అద్భుతమైన ఫలితం కలుగుతుంది. ఇదల్లా కాదండి, మా వల్ల అయ్యేటువంటి పరిస్థితి లేదు, ఈ పని యొక్క ఒత్తిడిలో నేను ఆరోగ్యాన్ని సక్రమంగా కాపాడుకోలేకపోతున్నాను, మానసిక వేదంతో ఉన్నాను, నిద్రలేని రాత్రులు గడుపుతున్నాను అనేటువంటి పరిస్థితులు కలిగినటువంటి వారందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి రెమెడీ ఏమిటయ్యా అనగా, ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు ఒక చిటికెడ్ని గోధుమలను అందులో వేసి ఆ నీటితో స్నానం చేయడము ఆరోగ్య యోగము. అలాగనే ఈ యొక్క నవగ్రహ రవి వృక్షకల్ప దేవత అంటారు. అంటే ఎక్కడైతే వృక్షం ఉంటుందో అక్కడ సస్యశ్యామలంగా ఉంటుందని మనకు తెలుసు. అలాగా ఈ యొక్క రవిగ్రహ కల్పవృక్ష దేవతను గృహంలో కానీ, ఆఫీస్లో కానీ, కారులో కానీ, ఫ్యాక్టరీలో కానీ, కర్మాగారాల్లో ఉంచుకొని ప్రతిరోజు ఒక ఆరు సార్లు ఓం హ్రాం హ్రీం రోం సహ సూర్యాయ నమః అనే మంత్రాన్ని ఉచ్చరింప చేసుకొని రెండు అగరబత్తులు వెలిగించేసి ఈ వృక్షదేవత యొక్క చుట్టూ తిప్పినట్లయితే ఆ గృహంలో నిత్యము ఆయురారోగ్యాలు, ఆనందము, పితృదోషము, అలాగే ఆత్మకు సంబంధించినటువంటి దోషాలు, అనారోగ్యము, వాహన ప్రమాదాలు అలాంటివన్నీ కూడా నివారించబడి ఆరోగ్యం భాస్కరాదిత్య అన్నట్టుగా సూర్య భగవానుడు నిత్యము మన ఇంట్లో ఉంటూ ఆయన ఆశీస్సులు మన మీద ప్రసాదించడం జరుగుతుంది. కనుక ఆసక్తి గలవారు ఈ యొక్క కింది నెంబరు సంప్రదించి ఆ నవగ్రహ రవి వృక్షకల్ప దేవతను సొంతం చేసుకోగలరు. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీరు పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయాన్ని రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటు ఉంటున్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తూ మిమ్మల్ని ఆధ్యాత్మికమైన కోణంలో ఉన్నత స్థితికి తీసుకొచ్చేంత వరకు సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి ఏకైక కారణం చేత మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ మీ యొక్క ముఖ కవళికలను, హస్తరేఖలను చూసి గవ్వల ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. అలాగా మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంతగా చూసినా పెళ్లి సంబంధాలు కుదరడం లేదా, ఎందుకు కుదరట్లేదు, ఎలాంటి అబ్బాయిని ఎలాంటి అమ్మాయిని వరుడుగా వధువుగా తెచ్చుకోవాలి, వారి యొక్క వివాహ జాతక పొంతనలో ఎలా ఉంటుందో మీకు సవివరంగా సంపూర్ణంగా కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగనే వివాహమైన దంపతులు తరచుగా గొడవ గొడవ పడడం, ఫోర్ నైంటీ కేసులు పెట్టుకోవడం, కోర్టు సమస్యలు ఎక్కడం, అలాంటి పరిస్థితులు ఉండబడిన వారు మీ యొక్క పేర్లు పంపించినట్లయితే ఆ పార్వతీ పరమేశ్వరులాగా మీరు నిత్యము కలిసి ఉండడానికి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు జరుగుతుంది. అలాగా మీకు కలిగినటువంటి సంతానం కలిగినటువంటి మీ యొక్క పిల్లలకు ఏ రోజు పుట్టారు, ఏ మాసంలో పుట్టారు, ఏ నక్షత్రంలో పుట్టారు అనేటువంటి వారి యొక్క పేర్లను పేర్లను ఆధ్యాత్మికమైన నామాలుగా మీకు మంచి అంటే పేర్లో వైబ్రేషన్స్ ఉండేటువంటి రైజింగ్ పేర్లు ఉండేటువంటి పేర్లను కూడా మీకు సజెషన్ చేయడం జరుగుతుంది. అలాగనే కాళభైరవ మంత్ర సాధన చేయాలనుకుంటున్న వారు కానీ, కాళభైరవ మంత్ర ఉపాసన చేయాలనుకుంటున్న వారు మన యొక్క దేవాలయంలో ఆధ్యాత్మికమైనటువంటి మీకు మంత్ర ఉపదేశాన్ని కూడా చేయడం జరుగుతుంది. ఆసక్తి గలవారు ఈ కింద నెంబర్ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలిగినట్లయితే మీకు ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. కనుక ఏడాది తర్వాత ధనుసు రాశిలో రవి భగవానుడు సంచారం చేయనప్పుడు అందరికీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలను, మనశ్శాంతిని, ఆరోగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు నిత్యం సూర్యనారాయణ దేవత అనుగ్రహ ఆయురారోగ్య ఐశ్వర్య ప్రసాద సిద్ధిరస్తు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు అందరికన్నా ముందుగా మీరు చూడాలి అన్నట్టయితే గంట సింబల్ ప్రెస్ చేయండి, ఆలన బటన్ కూడా తెలియచేయండి. ఈ భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు, మిత్రులకు, స్నేహితులకు చేరవేసి సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు పొందండి.